ఈ రోడ్డు ఈస్ట్ ఫేస్ ఇల్లు కొరియన్ దగ్గర ఉంది, కరీంగూడ విలేజ్ దగ్గర ఉంది ఈస్ట్ ఫేస్ ఇల్లు. చూసుకోవచ్చు, మనం లోపల పోయి చూపిస్తాము. టోటల్గా పైకి వెళ్ళడానికి మెట్లు. సార్ వాళ్ళు బిల్డర్ కంటే చూసుకోవచ్చు, బిల్డర్ కన్స్ట్రక్షన్ చూడండి. మనకు టేకట్లతో జో డోర్ చేయడం జరిగింది, చూడవచ్చు. సైడ్లో నార్త్ ఫేస్ వచ్చేసి మనకు హాల్. హాల్ చూడండి, neatness work, two side doors ఉన్నాయి.
ఇంకో ఇంకో బెడ్రూమ్.
ఇది బయట చూడండి కిచెన్. టోటల్ ఇది ఓపెన్ కిచెన్ హాల్,
చూడవచ్చు. ఇక్కడ open kitchen.
Bedroom, children bedroom చూడండి. ఇల్లు అయితే మనకు నెగ్జిబుల్ రేట్లో వస్తుంది. బాత్రూమ్ కరీంగూడ విలేజ్ దగ్గర ఉంది ఇల్లు, నెగ్జిబుల్ రేట్లో వస్తుంది మనకు. ఇంకో బెడ్రూమ్ చూసుకోవచ్చు మీరు. బెడ్రూమ్ కూడా నీట్లెస్ వర్క్, మనకు నెగ్జిబుల్ రేట్లో వస్తుంది. ఇంకో బాత్రూమ్ అండి. Double bedroom, open kitchen, hall, bore facilities ఉంది, వాటర్ కూడా వస్తాయంట ఓనర్ గారు చెప్పడం జరిగింది. చూడొచ్చు మీరు టోటల్ ఇల్లు వ్యూ చూడండి. టాప్లో కూడా ఫాల్ సీలింగ్ కూడా నీట్ వర్క్ ఉంది. కొత్త ఇల్లు, పాలు పొంగించుకొని ఇంట్లోకి రావచ్చు. Clear title. Two houses ఉన్నాయి ఇక్కడ ఈస్ట్ ఫేస్ ఇల్లు. మీకు పైన చూపిస్తాను చూడండి, టెర్రస్ పైన.
ఈస్ట్ ఫేస్ కాదు, సౌత్.
టెర్రస్ పైన వెళ్తున్నాము, చూసుకోవచ్చు.
చూడండి, టోటల్ చుట్టుపక్కల ఇల్లే, ఊర్లో ఉంది. ఇదే మనకు మెయిన్ రోడ్. ఒక ఫిఫ్టీ మీటర్స్ ఉంటుంది, హండ్రెడ్ మీటర్ నుంచి ఫిఫ్టీ మీటర్స్ ఉంటుంది. చూడండి, నీట్గా పార్కు. నెగోషియబుల్ రేట్ ఉంటుందండి. వచ్చి చూసుకోవచ్చు ఇల్లుకు విజిట్. మా కాంటాక్ట్ నెంబర్ స్క్రీన్లో ఉంటుంది, నెంబర్ కాంటాక్ట్ చేయవచ్చు. ఇంకోసారి కూడా వ్యూ చూపిస్తాను చూడండి. హౌస్ ఇగో ఇలా ఉంది. మనం మళ్ళీ బయటకు వచ్చేసాము. చూడండి, ఇది రోడ్డు, ఇది వచ్చేసి ఇల్లు, ఇది కూడా ఇంకా పక్కన ఇల్లు చూడొచ్చండి. టోటల్ రెండు ఇల్లు ఉన్నాయి. వచ్చి మీరు నెగోషియబుల్ రేట్లో ఉంటుంది. ఓనర్ గారు కూడా దగ్గరనే ఉంటారు, మీకు డైరెక్ట్ మాట్లాడిపిస్తాము. ఏదున్నా ఇంకా ఇన్ఫర్మేషన్ ఉంటే మాకు కాంటాక్ట్ చేయండి. చూసుకోండి, ఇంకోసారి కూడా మీకు ఇంటి లోపల కూడా చూపిస్తాను.
Hundred square.
చూడండి, open kitchen.
South face.